Welcome to startvtelugu. రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు కొణిదెల pawan kalyan ఆశయాలకు అనుగుణంగా ప్రతి కార్యకర్త ప్రజల పక్షాన నిలబడి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జిల్లా ఉపాధ్యక్షులు తెన్నేటి జగజ్జీవన్ సుమారు వంద మందికి పైగా అనుచరులతో కలిసి నేడు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. వారందరినీ శాసనసభ్యులు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు బడుగు బలహీన వర్గాల ప్రజలకు అన్యాయం జరిగిందని, అటువంటి పార్టీని వేడనాడి జనసేన పార్టీని ఎంచుకోవడం హర్షణీయమన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో చిరస్థాయిగా జనసేన జెండా ఎగురుతుందని అన్నారు. పార్టీలో చేరిన కొత్త వారందరూ కుటుంబ సభ్యులుగా మెలగాలని, వారందరినీ సీనియర్ నాయకులు గౌరవంగా ఆహ్వానించాలని కోరారు. నేటి రాజకీయాలకు తలొగ్గి తాను ఏ ఒక్కరిపైనా కక్షపూరిత చర్యలు చేయలేదని, అటువంటి వారిని తాను దరిచేరనీయనని అన్నారు. తనపై విమర్శలు గుప్పిస్తున్న వారిని ఏనాడూ తాను కించపరచలేదని, ఇప్పటికైనా వారు బుద్ధి తెచ్చుకుని ప్రజల పక్షాన నిలబడి వారి అవసరాలను తన వద్ద ఉంచితే నియోజకవర్గ అభివృద్ధి చేసిన వారవుతారని అన్నారు.
నిజంగా ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆడళ్ళు మగోళ్ళు అని కాకుండా రాత్రి పదింటి దాకా నన్ను ఒక వంద మంది నూట యాభై మంది మోసారు. కష్టాల్లో ఉన్నప్పుడు నాకు కూడా నిలబడ్డారు. అది పార్టీ అంటే నిబద్ధత అంటే అది. వాళ్ళకి ఏం చేసామంటే వాళ్ళకి ఏమైనా పదవులు ఇచ్చేసాం, డబ్బులు ఇచ్చేసాం, కోట్లు ఇచ్చామంటే వాళ్ళందరూ ఆ మంచి కోసం ఈ రోజు కూడా నా వెనకాల ఉన్నారు. ఏం చేద్దామని అడుగుతారు కానీ నాకు ఏ పదవి ఇవ్వలేదు, నాకు డబ్బు రాలేదని ఎవరు అడగలే. ఈ రోజు జనసేన, ఇది జనసేన పార్టీ గొప్పతనం. ఇవాళ మీరు వచ్చారు, మీరు కూడా మాతోనే ఉంటారు. కానీ ఒకటి ఏంటంటే ఎవరైతే ముందు నుంచి మాతో పాటు ట్రావెల్ చేశారో, కష్టాల్లో ఉన్నారో వాళ్ళతో దయించి మీరు ఎవరు పోటీ పడద్దు. నేను ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎవరు మనోభావాలు దెబ్బతీయడానికి నేను ఈ జాయినింగ్స్ పెట్టను. మనం ఇంకో నాయకుడిని తిడితే మనకు బలం రాదు, మనం బలహీన పడతాం. రాజకీయాల్లో ఉన్నారు వాళ్ళు కూడా ఎవరి పార్టీ వాళ్ళు చేసుకుంటారు. మనం ఎవరిని తిట్టవలసిన అవసరం లేదు, ఎవరిని నిందించవలసిన అవసరం లేదు. అర్థం కదా. ఈ రోజు నుంచి మనందరం కలిసి అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వమని అడుగుతాం. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళతో పోటీ పడద్దు. దయించి మనందరం ఒక ఫ్యామిలీలో ఉండాలంటే ఇది మాత్రం మనందరం పాటించాలి. నాతో సహా ఎవరైతే ముందు నుంచి ఉన్నారో వాళ్ళందరూ గుండెల్లోనే ఉంటారు. కష్టంలో నాతో నడిచిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోను. అలాగే ఇప్పుడు మీరు వచ్చారు కదా అని మిమ్మల్ని అవమానించు, కానీ దయించి వాళ్ళు ఎవరితోనే మనం పోటీలు పడద్దు. తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ముందు ఎలక్షన్ ముందు నుంచి ఉన్న వాళ్ళు ఫస్ట్ is first. మీరు ఈ రోజు వచ్చారు, మీకు ఇచ్చి మర్యాదలో ఎలాంటి లోటు ఉండదు. వాళ్ళకే మనకి పోటీ వద్దు. కొంతమంది పావలా పనిచేయని నాయకులు కూడా నా మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అయినా నాకేం పర్లేదు, ఎవరు మీరు ఏమనుకున్నా ఏం పర్లేదు. ఎప్పుడు జగజ్జీవన్ రావు కానీ నా గురించి ఎంత మాట, అదే విధంగా నీకు ఇచ్చి గౌరవంలో కూడా నిన్ను అంతకంటే తమ్ముళ్ళగా చూసుకుంటాం తప్ప ఎక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం. పాత మిత్రులందరినీ కలుపుకుని వెళ్ళండి, వాళ్ళు కూడా మిమ్మల్ని కలుపుకెళ్తారు. ఒక కుటుంబంలో ఉండాలంటే ఇది పాటించాలి.
రోజుల్లో మన పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఇవాళ మరి రాబోయే రోజుల్లో తాడేపల్లి కాన్స్టిట్యూన్సీలో మంచి చేద్దాం. సామాన్యుడు చదువుకున్నవాడు కూడా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు రావాలి, అది ప్రజల్లోంచి రావాలి. నిజాయితీగా ఎవరు పని చేస్తే వాళ్ళని ఎన్నుకోండి. వెయ్యికి పదిహేను వందలకి మనుషులు మన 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 ఎంత అదేవిధంగా ఉచితాల కంటే కూడా ఇంటికో ఉద్యోగానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి జనం అందరికీ తెలియజెప్పండి, మనం పోయే వరకు మనం ఒకటే పార్టీలో ఉండి మంచి జరిగినంతసేపు, ప్రజలు మంచి చేసినంతసేపు రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఆయన కింద స్థాయి నుండి వచ్చి, ఎందుకంటే ప్రతి కష్టం సుఖంలోనూ ఆయన సామాన్యుల్లా మాట్లాడుతూ ప్రజలకు ఎంతో ఆయన మేలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా మేము ఆయన చేసేటువంటి కార్యక్రమాల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఎక్కడ ఎవరైనా ఆపదంటే అక్కడికి వెళ్ళడం, జేబులో చేయి పెట్టి చేతికి ఎంత వస్తే అంత ఇవ్వడం. ప్రజాసేవ చేయడానికి పదవులు ఒకటే అక్కర్లేదు, ప్రజాసేవ చేయాలంటే మనసు ఉండాలని నిరూపించుకున్న గొప్ప వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అలాంటి నాయకుని దగ్గర పనిచేయాలని మాకు ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా అక్కడున్న పరిస్థితులు, వాళ్ళు ఇచ్చిన పదవులు మధ్యలో మేము నలగడం వల్ల ఆయన దగ్గర ఆయన దగ్గరికి రాలేకపోయాం. అది మాకు ఒక చీకటి రోజుగానే నేను భావిస్తూ ఉన్నాను. ఇకనైనా నేను ఆయన దగ్గర పనిచేసి ఒక మంచి కార్యకర్తగా నేను పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్ళాలని నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.